ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ సినిమాలు అంటే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. వన్స్ థియేటర్లోకి వచ్చి ఆడియన్స్ సాటిస్ఫై అయిన తర్వాత దాన్ని మౌత్ టాక్ ద్వారా ఆడియన్స్లోకి వెళ్ళేంత వరకు ఈ సినిమాలో ఏం విషయం ఉందనేది ఎవరికి తెలియదు. కానీ టైటిల్ Virgin Boys అన్నప్పుడు ఏ హీరోయిన్ అయినా ఈ టైటిల్కి యాక్సెప్ట్ చేయడానికి కొంచెం డేర్ అనేది ఉండదు. సో మీకేంటి, మీకు పర్టికులర్గా ఈ సబ్జెక్ట్లో నచ్చింది ఏంటి?
See, first of all, Virgin Boys అనేది టైటిల్ తర్వాత పెట్టాము. ఫస్ట్ #Boys ఉండేది. తర్వాత కథ ఎలా అయితే మేము ముందుకెళ్ళాము, ఇంకా ఆ స్టోరీ ఏదైతే మనం కలర్తో చూసి అంత డిస్కషన్ పాయింట్కి అందరూ కూర్చుంటే we decided ప్రతి దాంట్లో ఒక కొత్తదనం ఉంది, ఆ ఫ్రెష్నెస్ ఉంది, ఆ ఎమోషన్ ఏదైతే వ్యక్తించే పార్ట్ ఉందో for every person who's working in this project, వాళ్ళందరూ దీన్ని మళ్ళీ ఇంకొకసారి ఎంజాయ్ చేస్తున్నారు, రిలీవ్ చేస్తున్నారు. సో ఎందుకు దీని పేరు Virgin Boys ఉండకూడదు? ప్రతి దానికి మనం చూసి అభిప్రాయం మీద ఉంటుంది. We say no, the beauty lies in the eyes of the within, అంటే బీ హోల్డర్. సో నాకు అనిపిస్తుంది ఈ విషయానికి ఇలా చూడడం కన్నా why can't you see it in another way, that కొత్త కాన్సెప్ట్తో వీళ్ళే ఎంత రిస్క్ తీసుకొని ఎంత దూరం వచ్చారంటే ఏదో ఒకటి ఉంటుంది అంట దాంట్లో. అండ్ ఇప్పుడు మనం ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అనేది ఒక కాన్సెప్ట్ ఉన్నా కూడా ఇలాంటి cinema has to come out to show the society's reality also. ఒకవైపు సొసైటీలో ఈ మధ్య యూత్ ఏ డైరెక్షన్కి పోతున్నారు, ఏ విధంగా ఆలోచిస్తున్నారు, అసలు పేరెంట్స్ చూడకుండా వెనకాల ఏమేమి జరుగుతున్నాయి, ఇవన్నీ మనం చూపించాలి. లేకపోతే వాళ్ళు ఏదైతే అనుభవిస్తున్నారో ఒక ఫన్నీ వేలో కూడా we should tell them stop. దాంట్లో మన మూవీ ట్రైలర్లో టీజర్లో ఒక లైన్ ఉంటుంది, మనం నాశనం అవ్వడానికి అన్నీ ఉన్నాయి ఇక్కడ, మనమే జాగ్రత్తగా ఉండాలి. There is one line. So అప్పుడు మనం ఏం చెప్తున్నాము, మనం జీవితంలో కూడా ప్రపంచంలో ఎక్కడైనా గెలినా మనతో ఒక ప్రమాదం జరగాలి అనుకుంటే ఒక క్షణం చాలు. ఎంత ప్రికాషన్ తీసుకున్నా కూడా ఒక ప్రమాదం చేయాలంటే ఒక క్షణం చాలు. బట్ ఎస్, ఎవ్రీథింగ్ మనం జాగ్రత్తగా మనకి తెలిసిందనుకో, మనం we can carry out.
అంటే Cinema అంతా నాశనం అవటానికి కారణమయ్యే అంశాలను చూపించి చివరిలో ఒక మంచి మాట చెప్పటం అనేది సరిపోతుందా?
It's about the ratio sir. ఇప్పుడు నేను మొత్తం మూవీ 80% 90% దాంట్లో తీసేసి 10% దాంట్లో కాదు మీరు ఇలా చేయకండి అంటే అప్పుడు నాకు తిడతారు సార్. కానీ మనం బేసు దాన్ని ఒక స్టార్టింగ్ అలా చూపించేసి then cinema has another turn sir. So అప్పుడు ఏమవుతుంది, ఓకే చూసి ఆడియన్స్ కూడా అమ్మాయి దీని మీదనే మొత్తం మూవీ తీయలేదు, ఇంకా చాలా ఉంది దీంట్లో కదా అని చెప్పేసుకుని ఇంకా రుచిగా ఇంకా ఇంట్రెస్టింగ్ పాయింట్లో చూస్తారు దాన్ని.